హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasantha. Welcome to my YouTube channel. ఈరోజు మన వీడియోలో నాటుకోడి పులుసు విలేజ్ స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే కనుక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. ఇక్కడైతే నేను కట్టెల పొయ్యి మీద వండుతున్నాను. చూడండి, గిన్నె పెట్టేశాను. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వచ్చేసి మనం 2 కేజీలు చికెన్ తీసుకున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేనైతే ఎక్కువ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. నేను వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవి ఫ్రై అవ్వాలండి. మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, కట్టెల పొయ్యి ఇక్కడ మండట్లేదు అనుకుంటాం కదా, అలా కాదండి. మనకి ఎక్కువ మంట వస్తుందన్నమాట. చూడ్డానికి అలా ఉన్నా సరే తొందరగా కుక్ అవుతుంది మనకి. చూడండి, మంట లేదనిపిస్తుంది కానీ త్వరగా ఫ్రై అయిపోయాయి కదా, అలా ఉంటుంది కట్టెల పొయ్యితోని. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ఇంటి దగ్గరే చేసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా స్పెషల్గా వండుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైనా సరే ఫ్రెష్గా ఉన్నది మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసింది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ మంచి కలర్ వస్తుంది. ఒకవేళ మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే మాత్రం ట్రై చేయండి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం చికెన్ యాడ్ చేసుకుందాం. చెప్పాను కదా, నేను ఇక్కడ 2 కేజీస్ చికెన్ తీసుకున్నాను. నాటుకోడి చికెన్ అనమాట. మంచి టెండర్ చికెన్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు నేను వండే రెసిపీ వచ్చేసి మా అమ్మ రెసిపీ అనమాట. ఇది మా అమ్మ వండుతుంది వంట, చాలా బాగుండుతుందండి. అంత ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. మా అమ్మ పక్క నుండి చెప్తుంటే నేను వండుతున్నాను అనమాట. ఇది మా అమ్మ చేతి వంట, మీకు కూడా చూపించబోతున్నాను. ఇది మా ఇంటి ముందరండి లొకేషన్. ఇది ఇలా ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు మా ఇల్లు చూడాలి అనుకుంటే కామెంట్ పెట్టండి, నేను మా ఇల్లు చూపిస్తాను మీకు. అంటే నేను ఇల్లు చూపించలేదండి, ఓన్లీ బయట మాత్రమే చూపించాను. ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి.
తర్వాత మన కర్రీ ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకుందాము. ఇదంతా బయటండి. ఒకవేళ మీకు ఎప్పుడైనా ఇలాంటి ఇల్లు తెలుసుంటే ఉంటే ఓకే. ఒకవేళ లేదు కొత్తగా అనిపించుంటే గనక కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. చూడండి, నేను అన్నీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ శారీ ఉయ్యాలండి. మీరు ఎప్పుడైనా చూసారా? మీకు ఇలాంటివి తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. మా పాప తనకి ఇష్టం ఇలాంటి ఉయ్యాలంటే. చూడండి, ఊగుతా ఉందన్నమాట శారీ ఉయ్యాలో. ఇప్పుడు మనం కర్రీ చూద్దామండి. కర్రీ ఒక 15 మినిట్స్ వరకు కుక్ అయిన తర్వాత మనం టమాటో యాడ్ చేసుకోవాలండి. టమాటో వచ్చేసి నేను ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఎందుకంటే నాటుకోడి చికెన్ కాబట్టి కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది, అందుకనేసి నేను తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, టేస్ట్కి తగ్గట్టు మనం తీసుకోవచ్చు అనమాట. పులుసు కాబట్టి టమాటా ఉంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను టమాటా యాడ్ చేశానండి. టమాటా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే చికెన్లో సాల్ట్ ముందు వేసుకుంటేనే అది ముక్కకు పడుతుంది. తర్వాత చికెన్ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా అవుతుంది, చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. ముందైతే కనుక ఉప్పు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందు ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాం కదా, తర్వాత మళ్ళీ సాల్ట్ యాడ్ చేసినప్పుడు కూడా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి, లేకపోతే అంత మంచి కలర్ రాదు. ఇక్కడ నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను అండి. కారం వచ్చేసి మన టేస్ట్కి సరిపడా, అంటే స్పైసీగా తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ, లేదు అనుకుంటే తక్కువ. ఏది ఏమైనా సరే నాటుకోడి చికెన్ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఎక్కువ వేసేసానండి, మేము స్పైసీగానే తింటాము. కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ పులుసు యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేశాను. నాకు పులుసు ఎంత కావాలో నేను అంత యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత మనం మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటేనే చాలా బాగుంటుంది. అంటే మనకి ఎంత పులుసు కావాలో అంతవరకు ఉడికించుకోవాలన్నమాట. మనం ఇక్కడ వండుతుంది నాటుకోడి పులుసు కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికితేనే కొంచెం చికెను జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుందనమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెను. నేను ఇక్కడ కొంచెం ఎక్కువసేపే కుక్ చేశానండి. చెప్పాను కదండి, ఇది మా అమ్మ వండే వంటని పక్క నుండి చెప్తా ఉందన్నమాట. నేను వండుతున్నాను, మా అమ్మని చూపించలేదండి, పక్కనే ఉంది. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను.
చూడండి, మంట మనకి చిన్న కొంచెం తక్కువగా అనిపిస్తుంది కానీ చాలా త్వరగా కుక్ అవుతుందండి కట్టెల పొయ్యి మీద. ఇలా ఇలా చిటికలో కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, కుక్ అయిపోయింది చికెన్, చాలా ఫాస్ట్గా కుక్ అయిందండి. ఇక్కడ నేను గరం మసాలా పేస్ట్ పొడి యాడ్ చేసుకున్నాను. మసాలా పొడి ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసానండి. ఇంకా మనం మన నాటుకోడి చికెన్ ఎమ్మీ ఎమ్మీగా తినొచ్చు అనమాట. రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టండి. మసాలా కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే కుక్ అయిపోయినట్టే. చూడండి, చికెన్ అయితే నేనైతే వండేసానండి. ఇక్కడ మనం కొద్దిసేపట్లో ఇంకా సర్వ్ చేసుకుంటాం అన్నమాట. మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసామంటే మనకి చికెన్ కర్రీ కుక్ అయిపోయినట్టే. చూడండి, వేడి వేడిగా చికెన్ కర్రీ వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుందన్నమాట. చికెన్ కర్రీ నేనైతే వండేసానండి. మీరు కూడా ఇంతే సింపుల్గా వండుకోవాలంటే ఈ వీడియో చూసి ఇలాగే వండుకోవచ్చు. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, మీ ఇష్టం. నేను వండేసాను, సర్వ్ చేశాను. చూడండి, చాలా బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.